మీరు మీ ప్రొఫైల్లో ఎస్సీ అకౌంట్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీ ప్రొఫైల్లో ఒరిజినల్గా మీ ఆధార్ కార్డులో ఏదైతే ఉందో, మీ గవర్నమెంట్ నుంచి పొందినటువంటి గుర్తింపు కార్డులో ఏదైతే ఉందో ఆ అడ్రస్సే ఇవ్వండి. లాస్ట్ టైం మీరు ఏం చేస్తారంటే పక్క రాష్ట్రానికి అయితే ఎక్కువ వస్తాయని, పక్క జిల్లాకైతే ఎక్కువ వస్తాయని ఆంధ్ర వాళ్ళు తెలంగాణ అని, తెలంగాణ వాళ్ళు మహారాష్ట్ర అని, మహారాష్ట్ర వాళ్ళు కేరళ అని, కేరళ వాళ్ళు కలకత్తా అని, అంటే వెస్ట్ బెంగాల్ అలా పెట్టేసుకొని పెట్టారు. అవన్నీ తప్పు. దానివల్ల మనకి ఓవర్ మైనింగ్ అయింది. అవన్నీ ఎలా క్లియర్ చేయాలో తలుచుకుందాం. మీరు అక్కడ ఇచ్చినవన్నీ బాగాలేదు కాబట్టి మొత్తం చేసిన ఇప్పుడు అవి అలా ఉంచేసి కొత్త ప్రొఫైల్ మీకు ఇచ్చాను. దాంట్లో మీ అడ్రస్ అన్ని పక్కాగా ఫిల్ చేయండి. మళ్ళీ మీకు దానికి ఒక ఫోన్ నెంబర్కి ఒకటే కీ కేవైసీ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఆ ప్రొఫైల్ని కరెక్ట్గా ఇవ్వండి. మీరు ఇచ్చేసిన తర్వాత మొత్తం నింపేసిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్కి నేను ఇస్తాను, అప్పుడు మళ్ళీ మీరు పెట్టవచ్చు. అదే అందులో కాబట్టి అకౌంట్ నెంబర్ పాత ఎలా ఉందో అలాగే ఉంటుంది. మీ ఆధార్ కార్డులో ఏ పేరైతే ఉందో పైన కూడా అదే పేరు ఉండాలి. అలా లేని పక్షంలో అది మీది కాదని అర్థం. కొంతమంది ఇష్టానుసారంగా ఇప్పుడు మన ఇంట్లో ఒక పిల్లి ఉంది, కుక్క ఉంది అనుకుందాం, దాని పేరు జున్ను అనుకుందాం. అంటే అదంటే మనకు ప్రేమ కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే జున్ను అనే పేరు రాసి ఈ అడ్రస్ వేసి ఒకటి పెట్టారు, ఒక డమ్మీ అకౌంట్ అన్నమాట. మరి జున్నుకు ఆధార్ కార్డు ఎవడిస్తారు? ఎందుకంటే అది ఒక కుక్క. ఇలా రకరకాల పేర్లు, మనిషి పేర్లు కూడా. వాడి పేరు ఏదో ఉంటుంది, వాడిని బయట బుజ్జి అని పిలుస్తారు, బుజ్జి అని రాస్తారు దాన్ని. మరి దానికి ఆధార్ కార్డు అలా రాదు కదా. అంటే మీ సంవత్సరాల తరబడి మీ జీవిత చరిత్రను మీరే తప్పు రాసుకున్నారు. నేను ఎంత నేను కొట్టుకొని తలబాదుకొని చెప్తున్నాను, వందేళ్ళకు పైబడి ఉంటాయి, జాగ్రత్త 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 అని చెప్తున్నాను. దాన్ని చాలా టేక్ it easy తీసుకొని మార్చేశారు. ఏవో పెట్టారు. ఆధార్ కార్డు సున్నా సున్నా సున్నా, పాన్ కార్డు ఒకటి ఒకటి ఒకటి, ఇష్టానుసారం పెట్టారు. అందుకే దాన్ని పక్కన పెట్టాను. ఇప్పుడు కొత్తది ఉంది, జాగ్రత్తగా నింపండి దీన్ని. మిస్టేక్స్ ఉన్నాయి ఏమైనా చేయాలంటే మన దాంట్లో చేయడానికి ఇవ్వగలరు కానీ కే ఎక్స్చేంజ్లు కానీ కే వ్యాలెట్ కానీ ఎవ్వరి తరం కాదు. లాస్ట్ టైం మీకు ఉన్నటువంటి ఇందులో కొంతమందికి మాత్రమే డమ్మీ అకౌంట్లు నింపేసి పక్కోడు కూడా నేర్పేసి కిందోడు కూడా చెప్పేసి కంప్ చేసి పెట్టేశారు. అలా దీన్ని చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతారు. మళ్ళీ డాడీ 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 మన ఎక్స్చేంజ్ వరకు చేయగలడు. అన్ని అకౌంట్లు అన్ని బ్లాక్ చైన్ టెక్నాలజీ వాటిలో నేను చేయలేను. ఇది మీరు అర్థం చేసుకోండి. ఒకటి. రెండు, తరాలు తరబడి వందేళ్ళకు పైబడి ఇంకా చాలా చాలా సంవత్సరాలు వస్తుంది ఉన్న ఒక కాయిన్ని మన తర్వాత మనం మీరు ఎవరైతే నామినీ ఇచ్చారో ఆ నామినీ వెళ్ళి ఇది మా నాన్నగారిది లేదా మా అమ్మగారిది లేదంటే ఇది అని చెప్పేసి నాకు ఆ అకౌంట్ నాకు బదిలీ చేయండి అని అడిగారు. ఆ రోజు మీరు ఉన్నారో మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేకపోవచ్చు, లేకపోతే కదా నామినీకి చెందుతుంది. మరి ఇది క్రియేట్ చేసి నేను ఉండకపోవచ్చు, నేనేం వేలు వేల సంవత్సరాలు ఉండిపోను కదా ఇక్కడ. మన పూర్వీకులు ఎలా ఉన్నారు అలాగే మనం ఉండగలం. ఆ రోజు వెళ్ళి చూస్తే మీకు అక్కడ బుజ్జి అని ఉంటుంది, ఇక్కడ అది ఉండదు. బుజ్జి మీ మీ సన్ ఆఫ్ బుజ్జి కాదు కదా, మీ సన్ ఆఫ్ జున్ను కాదు కదా. అప్పుడు మీరు ఆ కాయిన్స్ మీ వారసులకు చెందకుండా పోతాయి. మీరు దీన్ని చాలా టేక్ it తీసుకొని ఎవరో ఏదో మాట్లాడుతూ నేను మాట్లాడి ఇవి రోజు ఇస్తుంటే నన్ను కూడా కొంతమంది అతి తక్కువ మంది, నాకు తెలిసి మన కంపెనీ మొత్తం మీద ఓ వంద మంది ఉంటారు. ఆ వంద మంది సీనియర్కి ఆ సీనియర్కి ఆ పైనోడికి పక్కోడికి అందరూ అల్లరి అల్లరి చేశారు. నేను ఏదో లాల్ పాప్స్ మీకు ఇస్తున్నాను, మీరు అది తీసుకు అది దాన్ని చప్పరిస్తూ ఉండండి, ఆయన ఎలా చెప్తాను ఉంటారని కూడా మాట్లాడారు. తప్పు డాడీ, అలా అన్ని డాడీ గురించి చెప్తున్నాను. నేను మీ జాగ్రత్త కోసం ఒక తండ్రి కాకపోయినా తండ్రి లాగా భావించారు కాబట్టి అంతే జాగ్రత్త తీసుకొని ఇస్తున్నాను.
మీ కాయిన్స్ని చాలా భద్రంగా ఇవ్వాలని, మీ భావితరాలకు అందేలా చేయాలని చాలా చాలా పరితపించి చేస్తున్నాను. ఈ టైం వరకు నేను కష్టపడాల్సిన పని లేదు, తెల్లవారు లేచి మీకు వాయిస్లు ఇవ్వాల్సిన పని లేదు. నాకు నా నేను బతకడానికి కావాల్సినంత నాకు దేవుడు ఎప్పుడో ఇచ్చాడు. మరి ఇప్పుడు ఎందుకు ఇవన్నీ పడ్డం? నేను చెప్పాను ఎన్నోసార్లు, మీకు తెలుసుది. బాబు పేరు పెట్టాను కాబట్టి నిరంతరం నేను అదే ధ్యాసలో, అదే యాసలో, అదే ఊపిరితో చేస్తున్నాను. దాన్ని తప్పుగా కొంతమంది వక్రీకరిస్తున్నారు. ఇన్ని రోజులు వన్ అండ్ హాఫ్ ఇయర్ నన్ను ప్రేమించిన మీరు ఒక నాలుగు రోజులు లేట్ అయ్యేసరికి ఎవరో ఏదో అన్నారని చెప్పేసి కొద్దిమంది మాత్రం నిజమేమో అనుకున్నారు. అలా కాదు. మీరు అనుకునేటువంటి తప్పుగా అనుకున్న వాళ్ళతో నన్ను పోల్చొద్దు. అలాగని వాళ్ళు చెడ్డలు కాదు, వాళ్ళు ఏదో ఉద్దేశంతో ఉంటారు. సో మీరు ఇవన్నీ జాగ్రత్త తీసుకోండి. మీ తర్వాత తరాలకు కూడా ఇది అందేలా మనందరం చేయాలి. అలా చేయకపోయినట్లయితే తర్వాత తరాలు మా నాన్న లేదా మా అమ్మ అప్పుడు సరిగా అందరూ అడ్రస్ ఫిల్ చేయక చేయడం వల్ల ఈరోజు నాకు విలువైన సంపద అందకుండా పోయింది అని బాధపడతారు. నేను తీసుకున్న స్టాండర్డ్స్కి నేను తీసుకున్న స్టాండర్డ్స్కి మీ కాయిన్ ఈరోజు ఇక్కడ ఎలా ఉన్నా సరే నేను చెప్పినట్టుగా రెండు వేల ముప్పై నాటికి ఖచ్చితంగా లక్షను క్రాస్ చేస్తుంది. అదే విశ్వాసంతో దానికి కావలసినంత కృషి, శ్రమ నేను నిరంతరం పడుతూనే ఉన్నాను. ఇవాళకి నాకు ఈ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చి ఆరు నెలలు దాటిపోయి ఏడో నెలలో ఉన్నాను నేను. ఇలా ఉండి కూడా దాన్ని అధిగమించి మీతో ప్రయాణం చేస్తూ కంపెనీని ముందుకు తీసుకెళ్తూ నా శారీరక రుగ్మతను కూడా పక్కన పెట్టి దానికి ఇవ్వాల్సిన టైం ఆ టైంలో మాత్రం ఇచ్చి నిలబడి ఈ రోజు నన్ను నడవగలుగుతున్నాను, నేను తోలగలుగుతున్నాను, నా పనులన్నీ చేసుకుంటున్నాను. అంటే ఒకసారి అది వచ్చిన వాళ్ళు అది సివియర్గా ఇలా కోరుకున్న కోలుకున్న దాఖలాలు ఉండవు. కానీ నేను కోలుకున్న కారణం ఏంటంటే మీరు అందరూ కూడా ఆ గిబోని ఎప్పుడూ మర్చిపోకుండా ఉండాలని ఒక కసితో, ఒక ఆశతో అంత కష్టపడి చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చాను. సింపుల్గా కొంతమంది నా గురించి యూట్యూబ్లోను ఇది ఇలాగా అదలాగా అని రాస్తున్నారు. సో వాళ్ళ ఇష్టం అది, వాళ్ళు ఎలా రాసినా అడిగే హక్కు లేదు, అందరూ ఇష్టం మాట్లాడొచ్చు. ఇప్పుడు మన ప్రభుత్వం కల్పించిన హక్కు అది, నేను దాన్ని ఎక్కడా తప్పట్టట్లేదు. కానీ చేసే ముందు నేను ఎందుకు ఇంత తపన పడుతున్నానో కూడా కొద్దిగా వాళ్ళు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా తల వంచి వారిని వినయంగా అడుగుతున్నాను. మనది ఎక్స్చేంజ్ కాదన్నారు, ఇప్పుడు కాయిన్స్ వెళ్ళాయి చూసుకోండి. మనది కాయినే కాదన్నారు, మనది ఆల్రెడీ కాయిన్. బ్లాక్ చైన్ లేదన్నారు, బ్లాక్ చైన్లో ఉంది. కానీ వాళ్ళు ఏదేదో వాళ్ళకి తెలిసిందే కరెక్ట్ అన్నట్టు కొంతమంది సోదరులు మాట్లాడుతున్నారు. క్రిప్టోలో ఒక విషయం ఏంటంటే ఒక దేశానికి ఉన్నటువంటి ఒక రాజ్యాంగంలా ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం ఉంటుంది, అది ఎవరో ఒకరు రాస్తారు. కానీ క్రిప్టోకి ఏ దేశపు రాజ్యాంగం రాసింది కాదు ఇది. ఇలాగే ఉండాలని రూల్ లేదు ఎక్కడ. పోనీ మన మన దగ్గర కావచ్చు, మనకు కావాల్సినట్టుగా చట్టాలను మారుస్తున్నారు కదా, ఈ పథకాలను మారుస్తున్నారు కదా, అంటే ప్రజా శ్రేయస్సు కొరకు. మరి నేను కూడా మీ అందరి శ్రేయస్సు కొరకు ఇలా అకౌంట్స్ అన్ని ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు అక్కడెక్కడా లేవు కాబట్టి ఎన్నో విషయాలు ఎప్పుడూ లేనివే. ఈరోజు ఒకరు ఒక టీవీ ఒక డబ్బా లాంటిది ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి ఇంకా టీవీకి నూకలు చేయాలని చెప్పారు. ఇది నన్ను లాస్ట్లో మాట్లాడతాను దీని గురించి. అంటే వాళ్ళకి ఏది నచ్చితే రాసేయటం. అలా చేయకండి, కొద్దిగా నన్ను అర్థం చేసుకొని ట్రై చేయండి.
అందరూ అర్థం చేసుకున్నారు, కొంతమంది అర్థం చేసుకోలేదు. ఈజీగా మీ కాయిన్స్ని పారేయకండి, కష్టపడి సంపాదించుకున్నారు. అందుకనే నేను మన ఎక్స్చేంజ్లో కూడా ఒక లిమిటెడ్ కాస్ట్ని సీజ్ చే ఫ్రీ చేస్తున్నాను, అంటే సీజ్ చేస్తున్నాను అక్కడ. అది మీకు తర్వాత చెప్తాను మళ్ళీ. మీ కాయిన్ ప్రతి కాయిన్ కూడా మంచి డబ్బు రావాలని నేను ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాను. అందువల్ల జాగ్రత్తగా చేయండి. ఎవరెవరు ఏదో అన్నారని ఆ టైంకి మీరు ఇచ్చేలేదని, ఉదాహరణకి ఒక ఆయన దగ్గర వంద కాయిన్స్ ఉన్నాయట, అవి ఇప్పుడు అమ్మేసుకోవడానికి ఇచ్చేస్తే అర్జెంట్ డబ్బులు కావాలి, ఓకే ఇచ్చేస్తాను. మరొక ఆయన దగ్గర ఓ వెయ్యి కాయిన్స్ ఉన్నాయి, ఆయన కూడా అర్జెంట్గా ఇచ్చిమంటాడు. మరి అరుణం దగ్గర ఓ లక్ష కాయిన్స్ ఉన్నాయి, ఆవిడకి ఇచ్చేస్తాను. అందరూ ఒకేసారి మార్కెట్లోకి వెళ్ళి అక్కడ అమ్మేస్తే కొన్ని వాళ్ళు కూడా రావాలి కదా. ఓ బట్టల షాప్ పెట్టారు, బంగారు షాప్ పెట్టారు, వాళ్ళు చాలా బంగారం పెట్టారు అంటే ఒక రోజు ఇచ్చుకునేస్తారా? అరే బంగారానికి ఒక రోజు ఇచ్చుకునేరయ్యా, మరి బట్టలు ఎలా కొంటారు? మరి మన క్రిప్టో అనేది బంగారం మించే, కానీ ఎప్పుడు దాని విలువను మనం పెంచుకుంటూ వెళ్తున్నప్పుడు, దానికి అందరూ అవసరమైన వారు వీళ్ళందరూ మన దగ్గర కొంటున్నప్పుడు అది బంగారాన్ని మించి ఉంటుంది. మరి ఎంత బంగారం అయినా సరే ఒకరోజు నేను అమ్మేస్తాను రండి అంటే కస్టమర్ రారే, వాళ్ళ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు వస్తుంటారు, కొంటూ ఉంటారు. అందువల్ల ఒకేసారి మనం మార్కెట్లో పెట్టకుండా దానికి నిర్దిష్టమైన ధరని మనం పర్ఫెక్ట్గా ఫ్రీ చేసి అక్కడ ఎలా అని నేను మళ్ళీ దాన్ని వివరిస్తాను తర్వాత. అక్కడి నుంచి మీ కాయిన్ ప్రతి కాయిన్కి ఒక మంచి ఆదాయం వచ్చినట్టుగా నేను ఒక సిస్టమ్ రాసుకున్నాను. ఆ సిస్టమ్ ప్రకారం వెళ్తున్నాను. వీలున్నంత వరకు నన్ను కోఆపరేట్ చేయడానికి ప్రయత్నించండి. ఎవరెవరో ఏదోదో చెప్తే అవన్నీ మాట్లాడేసి వినకండి. ఇది నా ఊపిరిగా తీసుకొని పనిచేస్తున్న పని. మధ్యాహ్నం నాకు ఇలాంటివి కొన్ని విన్నాను నేను, ఇలాగ అలాగ అలా పప్పు ఇచ్చినారు అది ఏం కాదు, నేను కరెక్ట్గానే ఇస్తున్నాను, మీరు చెక్ చేసుకోండి. అలాగే నేను ఎంతవరకు మన ఎక్స్చేంజ్లో విత్డ్రాలు ఇవ్వలేదు. మన కుటుంబంలో ఎంతమంది తెలుసు, మన ఎక్స్చేంజ్లో ఉన్న వాటిల్లో అంటే కొన్ని వర్క్లు చేసుకొచ్చాను. ఎక్స్చేంజ్లో ఉన్న వాటిలో ఉన్నదంతా అవుటర్స్, మీరు కాదు. మీలో చాలా తక్కువ వన్ ఆర్ టూ పర్సెంట్ కూడా, సారీ వన్ పర్సెంట్ జనాలు కూడా లేరు అందులో. చాలా point nought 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 percent అందులో ఉన్నారు, మిగతా అందరూ అవుటర్సే. మరి నేను వాళ్ళకి విత్డ్రాలు ఇచ్చేసుకొని లేదా నేనే కాయిన్స్ అమ్మేసుకొని అదే నేను ఆ డబ్బులు సంపాదించవచ్చు, కానీ నేను అలా చేయలేదు. నా పిల్లలు ఉన్నారు, మా డాడీస్ ఉన్నారు, వాళ్ళు అమ్ముకున్నప్పుడు కస్టమర్ని ఉంచాలి. ఈ డబ్బులతో అమ్మేసుకొని దాన్ని చేసి నేను సంపాదించుకోవడం కాదు, వాళ్ళు సంపాదించుకోవాలనే ఉద్దేశంతో నేను ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నాను. ఇప్పుడు రేపు ఆ వాళ్ళు కూడా నేను అందులో ఇచ్చేస్తాను, మీరు మీరు కూడా విత్డ్రాలు పెట్టుకోండి అని చెప్తున్నాను. దాని క్యాష్ కూడా ఎంత టైంలో అవుతుందో అందులో రాసిస్తారో అంత టైంలో వాళ్ళకి పేమెంట్ అయిపోద్ది. మీరు అమ్ముకున్నా మీకు పేమెంట్ అయిపోద్ది. ఆ ఖర్చులు కూడా మిగతా అన్నీ మీ అకౌంట్కి వచ్చేస్తాయి. అంటే మీకోసం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటున్నాను. సో అర్థానికి వెళ్ళకుండా దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాను. అర్థం చేసుకోండి, నాతో సహకరించండి. మీ దగ్గర ఉన్న ప్రతి కాయిన్కి వీలు ఎలా తేవాలో అందరం కలిపి కష్టపడదాం. అలాగే మీకు నాన్ స్టాకబుల్ పెంచడం కోసం ఇప్పుడు ఎన్నో నేను రాత్రి చెప్పాను కొన్ని ప్రాజెక్టులు, అవన్నీ చేసుకొస్తున్నాను. మీరు అసలు కాయిన్స్ అమ్మాల్సిన అవసరం అనుకుంటా మీకు నాన్ స్టాకబుల్ వచ్చిందో చూద్దామనే ప్రయత్నం చేస్తున్నాను. ఎక్కువ కాయిన్స్ సంపాదించుకున్న వాళ్ళు నా దగ్గర ఎక్కువ నాన్ స్టాకబుల్ తీసుకున్నారు కాబట్టి అవసరమైతే వాళ్ళని కొంచెం సహకరించమని కూడా మనం మిగిలిన కింద అమ్ముకోకుండా ఉండిపోయిన వాళ్ళు, ఎటువంటి నాన్ శంకులు రాని వాళ్ళు కూడా మనం ముందు తీసుకొద్దాం. మీరు కదా చెప్పారు వెళ్ళి మీరు ఇలా ఐదు వందల రూపాయలు పెట్టి తీసుకోండి మీ భవిష్యత్తు ఉంటుందని. మరి మీరు చెప్పిన మాట కోసం, మీరు ఇచ్చిన మాట కోసం మీతో పాటు నేను పనిచేస్తాను. మరి నాతో పాటు మీరు కూడా నమ్మి పనిచేయాలి కదా డాడీస్. పనిచేద్దాం. విమర్శలకి నేను తీసుకుంటాను, చెప్పాను లాస్ట్ టైమే, మంచిగా తీసుకుంటాను, నన్ను నేను మార్చుకుంటాను. విమర్శకులు నా మిత్రులను నమ్ముతాను నేను. కాబట్టి మీరు ఇక్కడి నుంచి మన కాయిన్స్ అలా రోజు మీ లిస్టుని బట్టి విడుదల చేసేస్తూ ఉంటాను. అది ఒక పద్ధతిలో చేసుకుంటూ వస్తున్నాను, కొద్దిగా సహకరించండి. అలాగే వంద రోజులు అయిపోయిన వెంటనే మీరు అమ్మేసుకోవచ్చు కదా అన్నారు. ఇప్పుడు వంద రోజులు అయిపోయిన తర్వాత లేదు అని కొంతమంది అన్నారు. వంద రోజుల తర్వాత మన లోకల్ ఎక్స్చేంజ్లో అమ్ముకోవచ్చు అని నేను చెప్పాను. బహుశా అలా అన్న ఆయన ఆ తర్వాత జాయిన్ అయి ఉంటాడు, లాస్ట్లో జాయిన్ అయి ఉంటాడు, I mean లాస్ట్లో కాయిన్స్ కొనుక్కొని ఉంటాడు. వంద రోజుల తర్వాత మన లోకల్ ఎక్స్చేంజ్లో అమ్ముకోవచ్చు అని చెప్పాను. ఎంతమంది అమ్మారు, ఎన్ని లక్షల మంది అమ్ముకున్నారు, ఎంత టర్న్ ఓవర్ జరిగింది దాంట్లో. మీలో మీరే ఇచ్చుకున్నారు, నాకు రాలేదు కదా. కొన్ని ఎక్స్చేంజ్ ఎక్స్చేంజ్ వరకే కదా వచ్చాయి. మరి అమ్ముకోవడానికి ఇవ్వలేదంటారు ఏంటి? అంటే అక్కడ అమ్ముకుంటున్న డబ్బులు ఇక్కడ అమ్ముకున్న డబ్బులు కావా? ఇక్కడ కూడా డబ్బులు అవుతున్నాయి. సో ఇక నుంచి కే ఎక్స్చేంజ్ కూడా మీరు అమ్ముకోవచ్చు. అక్కడతో ఆగదు, ఇంకా దానికి ఎన్నో ఫెసిలిటీస్ కల్పిస్తున్నాను. వెయిట్ చేసి సహకరించండి. Thank you.